ఇట్లాంటి మంచి ఐటమ్ కావాలంటే మన బెజవాడ సుమక్కకి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేస్తూనే. మంచి మగ్గం బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామరావు గుడి, గుడివాడ స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలిగితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ సంప్రదించండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కొత్త బేల్ వచ్చింది మేడం, చూద్దాం. ఈ క్రిస్మస్ కి కొత్త పట్టు చీరలు, ఫ్యాన్సీ పట్టు పాచలు అన్ని మంచి మంచి కలెక్షన్ వచ్చినాయండి.
ఓకే,
దానివల్ల అందరికీ ఓన్లీ కొత్త బేల్స్ చూపిస్తాం.
ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ జార్జెట్ మిక్స్ శారీస్ మేడం. వీటిలో అన్ని హెవీ హెవీ కలెక్షన్స్ వస్తాయండి.
ఓకే.
అన్ని వర్క్ బ్లౌజ్ వస్తాయి. జార్జెట్, ప్యూర్ జార్జెట్స్ అండి. ప్యూర్ జార్జెట్స్ వచ్చి వర్క్ బ్లౌజ్ అండి. మగ్గం బ్లౌజ్ ఎక్కువ. చాలా లాస్ట్ టైం అనేది మనకి బాగా హెవీ డిమాండ్ వచ్చింది మేడం.
ఓకే,
సో ఇవన్నీ ఐటమ్ అనేది మళ్ళీ రీస్టాక్ అయిందన్నమాట.
కలర్స్ కూడా ఎక్కువ వచ్చినట్టున్నాయి సార్ ఈసారి.
ఈ 50 రంగుల పైన వస్తాయి మేడం. చూడు ఎంత బాగుంది శారీ.
షిబోరి డిజైన్ టైప్ లో వచ్చింది సారీ.
మా బ్లౌజ్ అండి. ఇట్లా
ఇది ఒక కలర్, పింక్ అండ్ గ్రీన్.
జార్జెట్ blouse కూడా ఇచ్చాడండి. బెనారస్ బ్లౌజ్ అండి.
ఓకే, ఇది ఒకటి బ్లూ అండ్ పింక్.
ఇవన్నీ మనం 1600 1700 అమ్మే చీరండి. మనం ఇచ్చే స్పెషల్ ఏంటండి, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 799 అండి.
799.
799 అండి.
Okay.
అంటే ఇది 10 10 శారీస్ మేడం. సింగిల్ మాత్రం 850 మేడం.
ఓకే, సింగిల్ అయితే 850 పడుతుంది.
మేడం
10 శారీస్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ 799 పడుతుంది.
799.
ఓకే, ఇవి కలర్స్.
డిజైన్స్ చూపిస్తాను అన్ని. లక్ష్మి గబగబ తావాలమ్మా.
ఇంకా కలర్స్ ఉన్నాయి సార్?
కలర్స్ 50 రంగులు వస్తాయి మేడం. ఇంకా చాలా డిజైన్స్ వచ్చినాయి మేడం. ఇందుకు కొత్త బేల్ బేలే చూపిస్తాం మీకు అంతా.
ఓకే, ఈ బ్లౌజ్ వర్క్ అయితే మారుతుందండి, డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి.
అన్నింటిలో డిఫరెంట్ వర్క్లు అండి.
శారీస్ కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి ప్రతిదీ.
ఎంత బాగుంది, క్లాసిక్,
సిల్వర్ వచ్చింది బ్లౌజ్.
చాలా బాగుంది,
Violet and yellow.
ఎంత బాగుంది చూడండి.
ఓకే.
ఇవన్నీ లైట్ వెయిట్ అండి. 40 గ్రామ్ కన్నా ఎక్కువ ఉంటుందండి శారీ. ఓన్లీ 40 గ్రామ్ ఉంటుందండి, దానికన్నా ఎక్కువ ఉండవు. అట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనం కేవలం అంటే కేవలం 850కి ఇస్తున్నాము.
ఓకే.
10 శారీస్ అలా తీసుకునే వాళ్ళకి మనం 799కి ఇస్తాం ఒక చీర ధర వచ్చి. డిజైన్స్ చాలా వచ్చినాయి చూడండి.
ఓకే. పైతానీ బ్లౌజ్ వస్తుంది ఇది,
పైతానీ బ్లౌజ్, మగ్గం వర్క్ అయ్యి
మగ్గం వర్క్ వచ్చింది, బాగుంది.
ఇంకొకటి కట్లో చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట మన దగ్గర. ఇప్పుడు ప్రజెంట్ అంటే ప్రతి శారీ చూపెట్టాలి ఉందండి, ఎందుకంటే బాగా హై డిమాండ్ ఐటమ్ అండి ఇది.
ఓకే.
ఉప్పాడ బుటీస్ అండి, మొత్తం ఉప్పాడ బుటీస్, ప్యూర్ జార్జెట్.
బార్డర్ అది.
Blue and pink.
ఒక నిమిషం తీయ, ఒక నిమిషం అది.
వైలెట్.
చాలా హైలైట్ అండి. ఇది మీనా బుట్ట వచ్చిందండి.
అవును. Blue and pink. Okay.
Cut open. Green colour అండి. గ్రీన్ కలర్ అండి. డిజైనర్ బుట్ట అండి.
శారీస్ అన్ని ఒకసారి ఇలా చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చండి.
ప్రతి ఒక్క డిజైన్ వాచ్ చేయండి, అస్సలు ఏ బేల్ మీరు మిస్ చేయలేరండి. అంత గ్యారంటెడ్ ఐటమ్ అండి.
ఓకే. బర్డ్స్ డిజైన్ వచ్చింది. కాంట్రాస్ట్ శారీ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ శారీ వచ్చింది.
షిబోరి శారీ అండి, మొత్తం షిబోరి ప్రింట్ అండి.
ఓకే.
చూడండి ఎంత బాగుంది అసలు
Pink blouse.
Sari అండి.
ఓకే.
లక్ష బుట్ట శారీ అండి. ప్యూర్ జార్జెట్లో కూడా వచ్చింది. చాలా స్పెషల్ డిజైన్ అండి ఇది.
బ్లౌజ్కి వర్క్ వచ్చింది.
రాణి కలర్ అండి, సిల్వర్ అండి ఇది,
ఓకే.
గోల్డ్ అండి ఇది, ఎల్లో కలర్ అండి,
ఓకే.
పైథానీ బ్లౌజ్ అండి,
పైటని వచ్చింది.
గ్రీన్ కలర్ అండి.
ఓకే.
సో ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్స్, వర్క్, మోడల్స్ అన్నీ మార్చాలండి.
డిఫరెంట్గా వస్తుంది ప్రతిదీ.
చూడండి ఇంకా చాలా బాగుంది అసలు. గ్యాప్ బార్డర్ ఇచ్చాడండి దీనికైతే.
ఓకే, బాగుంది. Shibori design.
Design blouse.
బాగుంది. బార్డర్లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఏంటి మేడం, రీసేల్ వాళ్ళకి మంచి ఛాన్స్ రేట్ ఐటమ్ మేడం. 1400-1500 అంటే ఈజీగా అమ్మొచ్చు. అలాంటి రూపాయి తినే ఐటమ్ అండి. ఎందుకంటే ఇవన్నీ మంచి మంచి హెవీ మగ్గం వర్క్స్ వచ్చినాయి.
ఓకే.
ఒక శారీ అనేది మీకు లాస్ట్లో చూపిస్తానండి. ఇప్పుడు ఈ శారీ అనేది ఓన్లీ ఒకటి వచ్చిందండి. మన అందరూ ఈ అడగమంటే ఉండదండి.
థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇంత హెవీ మగ్గం వర్క్ వచ్చింది దీన్ని కూడా చూడండి, ఎంత హెవీగా ఉంది మగ్గం work.
Okay. Next.
Designer blouse మొత్తం 66 డిజైన్స్ అండి. ఏ శారీనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం ఇది ఇంకో లాస్ట్ మెయిన్ డిజైన్ అండి.
ఓకే.
ఏ శారీనా తీసుకుంటే కేవలం అంటే కేవలం 850. 10 చీరలు తీసుకునే వాళ్ళకి ఒక 5అయినా పర్లా, 10 అయినా పర్లా, 5 అయినా నేను ఈ రేటుకి ఇచ్చేస్తాను మేడం. మీకు 799కి ఇచ్చేస్తాను.
ఓకే. ఒకసారి ఓపెన్ చేస్తున్నారండి. ఇట్లా డిజైన్ ఎలా వస్తుంది అనేది తెలుస్తుంది. అయితే ప్రతిదీ different design, but sari look తెలుస్తుంది.
ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్
పళ్ళు, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
మంచి మగ్గం బ్లౌజ్ అండి.
ఇది blouse. Okay sir.
Collection madam, Uppada పట్టు మేడం. ఈసారి ఇంకా రేట్ ఎక్కువ కదా ఖరీదు గల తెప్పించాం మేడం, ఇంకా కాస్ట్లీ తెప్పించాం.
ఓకే, కాస్ట్లీ వచ్చింది.
ఎందుకంటే లాస్ట్ టైం జనాలు క్వాలిటీ చూసి మమ్మల్ని బాగా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తామని ఒక మంచి మాట అన్నారనమాట.
ఓకే.
సో దానివల్ల మనం సేమ్ అదే మెయింటైన్ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే. ఉప్పాడ పట్టు.
ఉప్పాడ పట్టు మేడం.
ఓకే.
సో వీటిలో మన డిజైన్స్ అనేవి చూపిస్తాం మేడం మీకు ఇప్పుడు. ఇది LT పట్టు కన్నా హెవీ క్వాలిటీ తామా.
ఓకే. LT పట్టు కన్నా మంచి క్వాలిటీ వచ్చింది ఈసారి.
బట్ ఏంటంటే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, పాత వీడియోకి జనాలు అంటారండి ఈ రేట్ ఇస్తాడు, ఇప్పుడు ఎక్కువ రేట్. క్వాలిటీ మారింది మేడం.
అవును.
ఈ క్వాలిటీ మీరు షాప్ వచ్చి చూస్తే మీకు టోటల్ గా డిఫరెంట్ గా ఉంటుంది మేడం.
అవును.
కల్నేత షేడ్స్ వచ్చాయంటారా ఇప్పుడు?
కల్నేత షేడ్ వచ్చి మంచి హెవీ ఉప్పాడ అండి, హెవీ క్వాలిటీ అనమాట.
హెవీ క్వాలిటీ వచ్చింది. ఎంత సార్ ఇప్పుడు ప్రైస్?
ఇవి అన్ని మేడం లాస్ట్ వీడియోలో మనం ఇచ్చిన రేటు 700కి ఇచ్చాం మేడం. బట్ ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్ మేడం. మనం ఇచ్చే ఇప్పుడు రేటు 799 అండి, 790.
799?
బట్ డిజైన్స్ అనేది కలర్ అనేది చాలా హైలైట్ గా ఉంటాయండి.
ఓకే. Colour.
ఒక్క కలర్ కూడా మీరు తీయలేరు. బట్ స్టాక్ అనేది ఓన్లీ డే చేసి చెప్తానండి. ఇప్పుడు ఓన్లీ వన్ డే ఆఫర్ అండి.
Only one day offer.
Second half మన దగ్గర స్టాక్ లేదండి.
ఓకే.
చూడండి, ఇప్పుడు ఒక్క కలర్ కూడా మీరు తీయడానికి ఉండదు, అంత గ్యారంటీగా చెప్తున్నాను. ఇట్లాంటి మంచి ఐటమ్ కావాలంటే మన బెజవాడ సుమక్కకి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేస్తూనే ఆర్డర్స్ కి అప్పుడే మనం మీకు నోటిఫికేషన్ బిల్ వస్తుంది, మీ రిప్లై ఇవ్వగలుగుతాను.
ఓకే. త్వరగా వస్తాయండి.
ఎందుకంటే స్టాక్ అనేది ఉండదు. అమ్మా నా చేతికి ఇవ్వు, నువ్వు పెట్టు.
అయిపోయిన తర్వాత అయితే కష్టం అండి. మళ్ళీ నోటిఫికేషన్ బెల్ నొక్కి త్వరగా చూడండి, పెట్టిన వెంటనే వస్తాయి నోటిఫికేషన్ బెల్ ఆల్ పెట్టుకుంటే.
దీంట్లో మాత్రం ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నేను హోల్సేల్ వాళ్ళకి సహకరించలేనండి. ఎందుకంటే మాకు రీటైల్ సరిపోతున్నాయండి.
అవును.
ఎందుకు నా దగ్గర ఉన్నది 50 చీరలు మేడం, 50 నుంచి 60 చీరలు ఉన్నాయి. సో నేను వాళ్ళకే సరిపోతున్నాయండి. సో దయచేసి హోల్సేల్ నాకు తగ్గిస్తా, నేను ఏం చేయలేండి. ఈ ఐటెంలో మాత్రం నేను ఏమీ సహకరించలేనండి అస్సలు.
ఓకే.
మా ఒక్కటే రేట్ అండి, 799 అండి. షిప్పింగ్ ఛార్జ్ ఒక చీరకి 70, రెండు చీరకి 100, మూడు చీరకి 120, నాలుగు చీరకి 150.
ఓకే.
కలర్ చూస్తే అస్సలు ఒక్కటి కూడా బాగాలేదన్నాయని చెప్పలేదండి, ఎంత గ్యారంటీ చెప్తున్నాను. హోల్సేల్ అయినా ఈ రేటే తీసుకోవాల్సి వస్తుంది. నా రేట్ ఇదే అండి. ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. ఒక్క శారీ ఓపెన్ కూడా చేద్దాం మేడం, ఎందుకంటే జనాలకి క్వాలిటీ అనేది తెలిసింది అనమాట.
ఓకే.
ఇది LT పట్టు అంటే దానికన్నా హెవీ చూడండి.
బాగుందండి.
ఇప్పుడు పళ్ళు
బాగుంది సార్.
చూడండి ఎలా ఉంది.
సూపర్ అండి, చాలా బాగుంది.
ఇది చాలా హైయెస్ట్ క్వాలిటీ అండి. నేను చెప్తాను, బయట 1400-1500 తక్కువ ఉంది క్వాలిటీ. షాప్ లో కానీ దయచేసి వచ్చి విజిట్ చేసి ముట్టుకోండి, అప్పుడే మీకు తెలిసిందంట. ఎటువంటి డ్యామేజ్ లేదండి, ఎటువంటి డ్యామేజ్ లేదండి.
అవును. చాలా బాగుందండి.
బ్లౌజ్ ఏమో ముందే చూస్తారండి, ఇదండి.
బ్లౌజ్ ఇది. ఓకే.
ఇప్పుడు డిజైన్స్ ఇంకా వస్తాయండి. ఆ బిల్ కూడా కలర్స్ చూడండి, మొత్తం 50 కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఏది కావాలో ఏది వదలాలో అసలు మనకే అర్థం అవుతుంది. ఓన్లీ మండే ఆఫర్ అండి. దయచేసి ట్యూస్డే కూడా నాకు అడగమాకండి ఈ సరుకు ఉందా నేను.
ఓకే.
ఆరెంజ్ కలర్ ఎంత బాగుంది.
ఆరెంజ్.
సో ఒక్క చీర కూడా మిస్ అవ్వరండి, అంత ఫాస్ట్ గా వెళ్తాయి మీకు.
బాగుంది.
అమ్ముకునే వాళ్ళు చెప్తున్నాండి. మళ్ళీ నేను కూడా బాధపడ్డాను అనమాట ఈ స్టాక్ కోసం. మా కూడా ఈ స్టాక్ అనేది నెలలో ఒకసారి ఇస్తున్నారండి. బట్ ఇంత కాస్ట్ అనేది ఫస్ట్ టైం మేము మెయింటైన్ చేయడం, ఎందుకంటే ఈ క్రిస్మస్ అనేది చాలా క్లాస్ గా ఫాస్ట్ గా అడుగుతున్నారు అనమాట. అమ్ముకునే వాళ్ళు కూడా ఏమన్నా మంచి క్వాలిటీ తెప్పిమంటున్నారు అనమాట. సో ఇవన్నీ తెప్పించాం మేడం.
ఓకే.
ఏవైనా తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం 799 అండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ స్పేస్ సిల్క్ లో మంచి డిజైనర్ వర్క్ శారీ మేడం. ఈ సారీ కొత్త మోడల్ అండి.
బాగుంది. బాగుంది.
డిజైన్ ఏంటంటే మేడం, డిజిటల్ పువ్వు ఇచ్చాడు మేడం.
డిఫరెంట్గా ఉంది కదా.
చాలా డిఫరెంట్ మేడం. ఇప్పటివరకు మీరు ఈ ఐటెంలో స్టాక్ అనేది లేదండి ఎక్కువ.
భలే ఉంది సార్, కానీ డిఫరెంట్గా నేతలో వచ్చింది. ఏదో స్టిక్కర్ అతుక్కుంది అనుకున్నా ఫస్ట్ చూసి.
ఎస్ మేడం, నేతలు కాదు మేడం, ఇది ఎంబ్రాయిడరీ మెషిన్ అండి.
నేత.
ఇది
అదే మిషన్ వర్క్ లోనే వచ్చేసింది.
మషిన్ వర్క్ వచ్చింది.
డిఫరెంట్గా ఉందండి, బాగుంది.
ఇలాంటి డిజైనర్ శారీ అనేది 1600, 1800 ఆ రేంజ్ అమ్ముతారండి మార్కెట్ లో చక్కగా.
ఓకే.
బట్ మనం నిర్మలా సిల్క్ లో హోల్సేల్ గా బ్లౌజ్ అండి, హోల్సేల్ గా అమ్మాలని కోరికతో మనీ ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అనేది తీసుకోండి, కేవలం అంటే కేవలం 999 అండి.
999 రూపీస్,
వీటిలో చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయండి.
999 రూపీస్ అండి.
999,
బాగుంది, డిఫరెంట్గా ఉందండి ఆ ప్రింట్ వచ్చేసి. అదేంటంటే థ్రెడ్ వీవింగ్ అంటే వర్క్ వచ్చింది, వర్క్లోనే అలా వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా కొత్తగా ఉందండి.
చాలా కొత్త fabric madam. Second colour photo జాగ్రత్త.
Okay.
ఇది వచ్చి third colour cherry red,
Okay.
fourth colour,
Next red colour. వీటిలో మొత్తం 6 కలర్స్ వచ్చినాయి sir.
6 colours అండి.
Yellow and violet. Okay.
ఏవైనా తీసుకుని 999 అండి కేవలం.
Okay. Next ఏం శారీ సార్?
నెక్స్ట్ డోలా సిల్క్ లో మంచి క్వాలిటీ ఐటమ్ అండి. టోటల్ ఇక్కత్ సిల్క్ అండి.
ఓకే.
చాలా క్లాస్ ఐటమ్ అండి.
బాగుందండి, మంచి షైనింగ్ ఉందండి శారీ అయితే.
షైనింగ్ క్వాలిటీ చూస్తే అస్సలు వదిలిబుద్ధి కాదండి.
అండ్ బాగుంది బార్డర్ కూడా.
ఇవన్నీ 450 ఆ క్వాలిటీ అండి.
ఓకే.
మనం ఇప్పుడు హోల్సేల్ గా అమ్మేది ఒక్క రేంజ్ అండి. ఏ శారీస్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం 1100కి 3 అండి.
1100కి 3 చీరలు.
కలర్స్ కొద్దిగా దగ్గర దగ్గర కనిపిస్తాయండి.
ఓకే, 1100కి 3 చీరలు అండి. చాలా బాగుంది. ఇది గ్రే వచ్చింది, అది బ్లూ వచ్చిందండి. Next colour. వీడియోలో స్క్రీన్ మీద మీకు నెంబర్ కనిపిస్తుందండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. చాలా మంది ఏంటంటే యూట్యూబ్ మాది ఛానల్ ఓపెన్ చేసి ఛానల్లో ఉన్న మా నెంబర్కి చేస్తున్నారు. మా నెంబర్కి కాదండి.
ఇంకో డిజైన్
ఇక్కడ మీకు ఏ వీడియో అయితే చూస్తున్నారో ఆ వీడియోలోనే ఫోన్ నెంబర్ ఉంటుందండి. ఏ షాప్కి సంబంధించిన ఫోన్ నెంబర్ ఆ వీడియోలో ఇచ్చేస్తాను. ఇది బెజవాడ, ఏ ఏ వీడియో పెట్టినా అది బెజవాడ సుమక్క అంటే షాప్ అనుకుంటున్నారు, అది షాప్ కాదండి, మనది యూట్యూబ్ ఛానల్. ప్రతి ఛానల్లో మన ప్రతి వీడియో చేస్తూ ఉంటాం అన్ని షాప్స్ లో.
సెకండ్ డిజైన్ అండి.
ఇది వచ్చేసి ఇంకొక డిజైన్.
ఇది చూడండి, 2 డిజైన్స్ చూపెట్టానండి.
ఓకే,
ఆ 2 డిజైన్ 3 చీరలు మీరు చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చండి.
ఏదైనా తీసుకోవచ్చు. 3 చీరలు 1100.
వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఒకవేళ ఎవరైనా కట్ట కట్ట అన్నయ్య నేను కట్ట కట్ట అమ్ముకున్నా, లేకపోతే పాస్ట్ గారు ఎవరైనా పెట్టడానికైనా, సపోజ్ క్రిస్మస్ కి పెట్టడానికైనా మంచిగా పెట్టాలని కోరుకునే వాళ్ళకి కలర్స్ చూడండి దగ్గర దగ్గర ఉంటాయి.
ఓకే,
వాళ్ళకేమో కట్ట కట్ట తీసుకునే వాళ్ళకి 1000కి 3 ఇస్తామండి. మొత్తం సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఏరుకోకుండా మేము మొత్తం తీసుకుంటే ఇలా కట్ట కట్ట ఇచ్చేస్తాం.
1000కి 3.
3 సైజ్ తీసుకునే వాళ్ళకి మాత్రం 1100కి 3 ఇస్తాం మేడం.
ఓకే, నెక్స్ట్ ఏ శారీ సార్?
నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తాను మీకు. మంచి క్వాలిటీ టిష్యూ కుప్పడం అండి, హైయెస్ట్ క్వాలిటీ అండి.
బాగుందండి.
కుప్పడం పట్టులో ఇవన్నీ 1650 రూపాయల క్వాలిటీ అండి.
బాగుంది సార్.
అలాంటి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 550 రూపాయలకి ఇస్తుంది, కేవలం ఓన్లీ 550.
550. ఓకే.
వీటిలో కలర్స్ కూడా వచ్చినాయి చూడండి. Second colour, third colour,
పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయండి, గ్రాండ్గా ఉంటాయి.
fourth colour, fifth colour. ఇంకో డిజైన్స్ కూడా ఉన్నాయండి చూడండి, ఎంత బాగుంటాయో.
దానిలోనే ఇంకో డిజైన్. ఓకే.
ఒకవేళ అన్నయ్య నేను 10 పీస్ తీసుకుంటాను నాకు కొంచెం చూసి అంటే షాప్ వాళ్ళ కోసం వేరేగా ఇస్తామండి. వాళ్ళ కోసం వల్ల 499కి ఇస్తామండి.
ఓకే.
ఇలా 10 పీస్ తీసుకునే వాళ్ళకైతే. ఇవన్నీ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి మేడం, 550 అండి సింగిల్ శారీ వచ్చి.
ఓకే. Next collection sir.
Next beautiful collection అండి, లెహంగా సెట్స్ అండి. ఇది మళ్ళా మళ్ళా రిపీట్ అయిందండి, ఎందుకంటే చాలా మంది వెడ్డింగ్ కలెక్షన్స్ కోసం చాలా మంది అడిగారండి.
బాగుంది.
దీనికి హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడు మేడం.
ఓహో,
మళ్ళా బ్లౌజ్ కూడా వచ్చింది మేడం చూడండి, బ్లౌజ్ కూడా నెక్ వర్క్ ఇచ్చాడు మేడం.
బ్లౌజ్ బాగుందండి.
టోటల్ స్పేస్ సిల్క్ మీద ఇచ్చాడండి.
స్పేస్ సిల్క్ మీద వచ్చింది.
ఇవన్నీ 3500, 4000 అలాంటి హెవీ దుపట్టా అండి.
ఆహా, గ్రీన్ వచ్చింది దీనికి కాంట్రాస్ట్.
అలాంటిది మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ లెహంగా సెట్స్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1650కి ఇస్తాం మేడం.
1650. ఓకే.
వీటిలో కలర్స్ కూడా చూడండి, డిజైన్స్, కలర్స్, మోడల్స్ చాలా వస్తాయండి.
ఓకే,
ఇప్పుడు దీంట్లో మాత్రం ఈ డిజైన్లో 3 కలర్స్ వచ్చినాయండి.
ఈ డిజైన్లో ఈ 3 కలర్స్.
నెక్స్ట్ ఇంకా డిజైన్స్ మారుతాయండి, డిజైన్స్ మోడల్స్ చాలా వస్తాయన్నమాట.
ఓకే.
మిర్చి రెడ్ కలర్ వచ్చింది, డిజైన్స్ చాలా వచ్చింది. ఇప్పుడు ఇది ఇంకో డిజైన్ చూద్దాం మేడం ఒక్కసారి.
ఇవన్నీ స్పేస్ సిల్క్లో వచ్చినాయి.
Space silk madam.
బాగున్నాయండి. 1650 రూపీస్ అండి. చాలా బాగున్నాయి. మంచి పార్టీ వేరు. కలర్స్ అన్ని బాగున్నాయి. అండ్ వీటిలో ఇంకొక నెక్స్ట్ డిజైన్ ఓపెన్ చేస్తారు చూద్దాం.
చూడండి,
ఓకే, ఇట్లా షేడెడ్ వస్తుంది.
అసలు Quality high close look madam. ఆ వర్క్ అనేది ఇప్పుడు న్యూ వర్క్ అండి ఇది.
బాగుందండి.
వెడ్డింగ్ కలెక్షన్ కంటే ఈ 6-7 వేల రూపాయలు అమ్మే ఐటమ్ అండి. కేవలం అంటే కేవలం మనం ఇచ్చేది ఓన్లీ 1650 అండి. చూడండి ఎంత బాగుందో దుపట్టా.
ఓకే.
వీటిలో కలర్స్ ఇచ్చాడు మేడం చూడండి. అసలు మీరు క్లాస్ వింటేజ్ కలెక్షన్ కావాలంటే ఇలాంటి ఐటమ్ మాత్రం అస్సలు మిస్ అవ్వమాకండి అస్సలు.
వీటిలో ఇది ఒక కలర్. ఓకే, బాగున్నాయండి. 1650 రూపీస్ ఓన్లీ.
1650 అండి. చూడండి,
ఇంకొకటి ఓపెన్ చేస్తున్నారు. ఇంకో డిజైన్ కదా సార్ అది?
ఇంకో డిజైన్ ఓపెన్ చేద్దాం మేడం.
ఇంకో డిజైన్ వస్తుంది.
కేవలం అంటే కేవలం 1650.
సూపర్ అండి, కలర్ చాలా బాగుంది,
చూడండి ఎంత బాగుంది. స్పేస్ సిల్క్ మీరు దుపట్టా కూడా అదే ఇచ్చాడు మేడం, అది మీరు చూడట్లా.
చాలా బాగుంది. స్పేస్ సిల్క్,
స్పేస్ సిల్క్ దుపట్టా మొత్తం ఒక్కటే క్వాలిటీ మెయింటైన్ అండి.
స్పేస్ సిల్క్ వచ్చింది లెహంగా.
కేవలం అంటే కేవలం 1650 అండి.
ఓకే.